అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మి. ఈ వీడియోలో కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాను కదా, అవి వచ్చేసి ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. మీకు ఏప్రిల్ 15th వరకు ఈ ఆఫర్ ఉంటుంది. ఈ sarees మొత్తం చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి అండ్ ఫాలింగ్ మెటీరియల్ అండ్ స్మూత్గా కూడా ఉన్నాయి. ప్రజెంట్ Instagram లో ట్రెండ్ అవుతున్న sarees అండి ఇవన్నీ. కొరియర్ విషయానికి వస్తే డిటిడిసి ద్వారా కొరియర్ చేస్తామండి. ప్లస్ మీ ఏరియాలో డిటిడిసి లేకపోతే ఏ కొరియర్ సర్వీస్ ఉంటుందో ఆ కొరియర్ సర్వీస్ చెప్పండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేసి మీరు అవైలబిలిటీ చెక్ చేయించుకోండి. ముందే మనీ వేసేసి తర్వాత మళ్ళీ ఆ స్టాక్ లేకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ వీడియోలో కొంత స్టాకే చూపిస్తున్నానండి, లెంత్ అయిపోతుంది వీడియో. అందుకే నా YouTube channel link and Instagram link డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో అవ్వండి అండి. కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే నేను చూపించే కలెక్షన్ వచ్చేసి ఫస్ట్ మోడల్ అండి. సాఫ్ట్ టిష్యూ sarees. చాలా బాగుంది క్లాత్ అయితే, చాలా స్మూత్గా ఉంది. మీరు టిష్యూ అనగానే స్టిఫ్గా ఉంటుంది అనుకుంటారేమో, లేదు, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. మీకు చూస్తేనే అర్థమవుతుంది. అండ్ కలర్ వచ్చేసి పెసరపచ్చ కలరు, పైన డార్క్ ఇచ్చారు, కింద లైట్ కలర్ ఇచ్చేసారు. పైన స్మాల్ బూటా ఉంటుంది, కింద లోటస్ ఫ్లవర్స్తో డిజైన్ వచ్చేసింది. అండ్ బోర్డర్ ఏమో పైన స్మాల్ బోర్డర్ ఇచ్చారు, కింద మీడియం బోర్డర్ ఇచ్చేసారు. టోటల్గా శారీ ఆల్ ఓవర్ లుక్ ఇదండి. చాలా స్మూత్గా ఉంది, చాలా షైనీగా కూడా ఉంది, చాలా బాగుంది. పళ్ళు విషయానికి వచ్చేస్తే పళ్ళు పికాక్స్తో డిజైన్ చేసిందండి. టోటల్గా పళ్ళు డిజైన్ ఇది. అండ్ పళ్ళు డిజైన్ చూసేశారు కదా, సో దీని ఓవరాల్ డిజైన్ ఇది. బ్లౌజ్ వచ్చేసి సాఫ్ట్ బెనారసి అండి, విత్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. వీవింగ్ బుట్ట, not print. చాలా స్మూత్గా ఉంది బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీరు ఈ బ్లౌజ్ని వేరే sarees మీద కూడా పేరప్ చేసుకో. వీటిలో కలర్స్ వచ్చేసి ఫస్ట్ సెకండ్ కలర్ అండి ఇది. మనకి గ్రీన్ బోర్డర్ వచ్చింది కాబట్టి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ అక్కడ ఎలా ఉన్నాయో కలర్స్ మనకి ఫోన్లో కూడా సేమ్ అలానే ఉన్నాయి, ఏం చేంజ్ లేదు. లైట్ కలర్ కానీ డార్క్గా కానీ కనిపించడం ఏం లేదు, సేమ్ కలర్లో ఫోన్లో కూడా వస్తున్నాయి. నేను చెక్ చేసే చెప్తున్నాను. వీటిలో కలర్స్ చూసేద్దాం. కాస్ట్ వచ్చి 1200 ఫ్రీ షిప్పింగ్.
లాస్ట్ అండ్ ఫైనల్ కలర్ అండి ఇది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి కదా, sarees కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి 1299 అండి, కానీ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి sarees. సో ఫైనల్గా 1200. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ మీద నంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మహేశ్వరం సిల్క్ sarees అండి. ఇన్స్టాలో ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఆ మోడల్ sarees. శారీ అయితే చాలా బాగుంది, ఫాలింగ్ మెటీరియల్, లైట్ వెయిట్గా ఉంది, చాలా బాగుంది. కింద మీడియం సైజ్ బోర్డర్ ఇచ్చారు, పైన స్మాల్ బోర్డర్ ఇచ్చారు. ఓవరాల్ లుక్ చూసేయండి, డిజైన్ చాలా బాగుంది శారీ లైట్ వెయిట్లో. మనకి బ్లౌజ్ పీస్ చూసేశారు కదా, మెరూన్ వచ్చింది బ్లౌజ్ పీస్, దాని మీద వైట్ బుటా ఇచ్చేశారు. ఓవరాల్గా శారీ చూసేయండి. పళ్ళు అండి. సో కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ కదా. వీటిలో కలర్స్ చూసేద్దాం. వైన్ కలర్ అంటారు కదా, wine colour, green colour blouse వస్తుంది. మనకి బోర్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. కలర్ చూసేయండి. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ అండి. sarees డిజైన్ చూసారు కదా, ఓవరాల్గా ఇలా ఉంటుంది మనం శారీ కట్టుకున్నప్పుడు.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ sarees అండి. వైట్ మీద మనకి బ్లాక్ డిజైన్ వస్తుంది, స్మాల్ లేస్ వస్తుంది. టోటల్గా శారీ మెటీరియల్ చాలా బాగుంది. లైట్ వెయిట్ ఫాలింగ్ మెటీరియల్, చాలా స్మూత్గా ఉంది. ఈ శారీని ఆల్ ఓవర్ లుక్ చూడండి, చాలా బాగుంది. ఆల్రెడీ ఇలాంటి శారీ సమంత గారు కూడా వేర్ చేశారు, చాలా బాగుంది. మీకు పిక్ పెడతాను, రిఫరెన్స్ పిక్, మీకు చూస్తే అర్థమవుతుంది. మనకి పళ్ళు కూడా బోర్డర్ ఇది లేస్ ఇచ్చేసారు, రన్నింగ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్స్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే చాలా మందంగా ఫాలింగ్ మెటీరియల్, చాలా స్మూత్గా ఉంది. వెయిట్ కూడా ఉంది బ్లౌజ్. ఇది single colour and single design. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. Price 1000 rupees. Next model వచ్చి ప్యూర్ జార్జెట్ sarees అండి. మెటీరియల్ అయితే చాలా స్మూత్గా ఫాలింగ్ మెటీరియల్, అసలు లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా బాగుంది. మీకు శారీ డిజైన్ చూస్తే మీకు లైన్స్ చూసారా, షైనీగా మెరుస్తూ ఉన్నాయి. టోటల్ శారీ మొత్తం ఇలా షైనీగా ఉంటుందండి శారీ. ఫ్లవర్స్తో డిజైన్ ఇచ్చేశారు. బోర్డర్ కూడా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ శారీ అండి, చాలా బాగుంది. సింపుల్గా డీసెంట్గా ఉంటుంది. మనం జర్నీస్కి అయినా సరే ఇలాంటి sarees వేర్ చేయటం వల్ల ఫ్రీగా అనిపిస్తుంది, మనకి అంత బర్డెన్ అనిపించదు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా లైన్స్ చూసారు కదా, సిల్వర్ కలర్ జరీ బోర్డర్స్తో లైన్స్ వచ్చాయి, సెల్ఫ్ డిజైన్. పళ్ళు చూసారు కదా, సెల్ఫ్ పళ్ళు. పళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే శారీకి పళ్ళుకు డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ కొంచెం సెల్ఫ్ డిజైన్తో ఇచ్చారు పళ్ళుకి. ఓవరాల్ లుక్ ఇది. వీటిలో కలర్స్ చూడండి. దీని కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి ఈ sarees అన్నీ. కలర్స్ చూసేయండి. శారీ ఓవరాల్గా మనం కట్టుకున్నప్పుడు లుక్ ఇలా ఉంటుంది. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ అండి, చాలా బాగున్నాయి చూడండి.
నెక్స్ట్ మోడల్ ఫ్యాబ్రిక్ చూసేశారు కదా, క్రేప్ టైప్లో ఉందండి. చాలా స్మూత్గా ఉంది క్లాత్. అండ్ బోర్డర్ చూసారు కదా, పిచ్వై డిజైన్ అంటారు కదా. అండ్ ఇదైతే పెయింటింగ్ కాదండి, వీవింగ్లోనే వచ్చేసింది. పైన బుటాస్ చూడండి, ప్యారెట్స్ అండ్ ఎలిఫెంట్స్తో ఇచ్చేసారు వీవింగ్ బుటాస్. పైన స్మాల్ బోర్డర్ ఇచ్చారు. పళ్ళు విషయానికి వస్తే మనకి లైన్స్ ఇచ్చేసారు. అండ్ వీవింగ్ బుటాస్ వచ్చేసాయి పళ్ళు దగ్గర కూడా. క్లాత్ చాలా స్మూత్గా, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. లైట్ వెయిట్గా ఉంది శారీ. చాలా డీసెంట్గా ఉన్నాయి కలర్స్ కూడా, డిజైన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ విషయానికి వస్తే సాఫ్ట్ బెనారసీ బ్లౌజ్ ఇచ్చారు. మనకి శారీ మీద ఎలాంటి బుటాస్ ఇచ్చారో ప్యారెట్స్ అండ్ ఎలిఫెంట్ బ్లౌజ్ మీద కూడా అలానే వచ్చేసాయి. చాలా బాగుంది. ఫాలింగ్ మెటీరియలే బ్లౌజ్ కూడా. దీని కాస్ట్ వచ్చేసి 1600 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కలర్స్ చూసేద్దాం వీటిల్లో. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ అండి. శారీని మనం వేర్ చేసినప్పుడు ఎలా ఉంటుందో ఓవరాల్ లుక్ చాలా బాగున్నాయి, డీసెంట్ కలర్స్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ప్యూర్ క్రేప్ sarees అండి. ఆర్ సాఫ్ట్ డోలా సిల్క్ అంటారు ఆ మోడల్ sarees. మెటీరియల్ అయితే చాలా ఫాలింగ్ మెటీరియల్ అండి, చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ అండి. బోర్డర్ చూసుకున్నట్లయితే కింద పైన సేమ్ బోర్డర్ ఇచ్చేసారు. శారీ ఓవరాల్ లుక్ చూసేయండి, సేమ్ ఇదే డిజైన్ శారీ మొత్తం కంటిన్యూ అవుతుంది. చాలా బాగుంది. నేను ప్రతి మోడల్కి స్మూత్గా ఫాలింగ్ మెటీరియల్ అని చెప్తున్నాను అనుకుంటున్నారేమో, నేను చూపించే sarees మొత్తం టోటల్గా అలానే ఉన్నాయి. Light weight falling material, trust చేసి కొనండి. మనం పళ్ళు విషయానికి వస్తే పళ్ళు చూసేద్దాం. పళ్ళు డిజైన్ చూసారు కదా, పళ్ళు ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది, బోర్డర్ ఏ కలర్ ఉంటుందో సింపుల్గా బోర్డర్ ఇచ్చేసారు మనకి. ప్లెయిన్ బ్లౌజ్. మీకు క్లాత్ చూస్తే అర్థమవుతుంది వీడియోలో, చాలా ఫాలింగ్ మెటీరియల్. కలర్స్ చూసేద్దాం. కాస్ట్ వచ్చేసి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్. కలర్స్ చూసేయండి.
శారీ కలర్స్ ఫోన్లో కూడా రియల్గానే ఉన్నాయి, ఏమి డిఫరెన్స్ లేదు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మంగళగిరి కాటన్ సిల్క్ sarees అండి. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. లివా బ్రాండెడ్ sarees అండి. మీనా ప్రింట్ ఇచ్చారు మంగళగిరి కాటన్ మీద. మంగళగిరి కాటన్ సిల్క్ అంటారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్గా స్మూత్గా ఉంది. శారీ ఓవరాల్ లుక్ చూసేయండి, చాలా బాగుంది. డిజైన్ కూడా. లివా బ్రాండెడ్ sarees అండి ఇవి. ఆదిత్య బిర్లా వాళ్ళవి. చాలా బాగుంటాయి sarees. Office wear, falling material షైనీగా ఉంది. మెర్సరైజ్డ్ కాటన్ sarees లాగా అనిపిస్తుంది. మీకు ఐడియా ఉంటుంది. షైనీగా కూడా ఉంది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో. వీటినే మెర్సరైజ్డ్ కాటన్ అంటారు, కాటన్ సిల్క్ అంటారు, మంగళగిరి సిల్క్ sarees అంటారు. ప్రజెంట్ చాలా ట్రెండ్లో నడుస్తున్నాయి Instagram లో. శారీ ఓవరాల్ లుక్ చూసేయండి. కింద పైన సేమ్ బార్డర్ ఇచ్చారండి. పళ్ళు డిజైన్ ఓవరాల్గా ఇలా ఉంటుంది. మీకు బ్రాండ్ చూపిస్తున్నాను కదా, అది లివా బ్రాండ్. చాలా ట్రస్టెడ్ బ్రాండ్ అండి. మీరు బ్లౌజ్ చూసారు కదా, మంగళగిరి కాటన్ సిల్క్ షైనీగా ఎలా ఉందో శారీ కూడా అలానే ఉంటుంది. దాని మీద మనకి మీనా ప్రింట్ ఇచ్చేసారు. డిజిటల్ ప్రింట్ ఎలాగో మీనా ప్రింట్ చాలా బాగున్నాయి, ట్రెండింగ్లో ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1800 అండి. ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. వీటిల్లో కలర్స్ చూసేయండి. శారీ ఓవరాల్ లుక్ చూసేయండి. మనము కట్టుకున్నప్పుడు శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన ఈ శారీస్లో మీకు sarees ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేసి తెలుసుకోండి. Thank you.